అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో డిజేబుల్ పెన్షన్కు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో తల్లికి వందనంకు సంబంధించి కానీ, వికలాంగుల పెన్షన్కి సంబంధించి కానీ మీకు ఏ డౌట్ ఉన్నా దానికి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ని చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే నేను డౌట్స్ డౌట్స్ వీడియోలో డౌట్స్ క్లారిఫికేషన్ వీడియోలో మీ డౌట్స్ అయితే క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈరోజు డిజేబుల్ పెన్షన్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, మనందరికీ తెలుసు వికలాంగుల పెన్షన్స్ అనేవి రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. అలాగే వారందరికీ కొత్త సదరం సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళకి సర్టిఫికేట్ రాలేదు, వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే ఇనెలిజిబుల్ అయినప్పటికీ అరవై సంవత్సరాలు దాటి ఉండి ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి పెన్షన్ కన్వర్షన్ అనేది వికలాంగుల పెన్షన్ నుంచి వృద్ధాప్య పెన్షన్ కింద కన్వర్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి కేసెస్లో కొన్ని ఏమయ్యాయంటే, వాళ్ళు అర్హత ఉన్నప్పటికీ, I mean వికలాంగుల పెన్షన్ అనర్హత గురైనప్పటికీ అరవై సంవత్సరాలు వయసు దాటి ఇంట్లో ఏ ఇతర పెన్షన్ రానప్పటికీ వాళ్ళకి నోటీస్లో ఇనెలిజిబుల్ అని ఇవ్వడం జరిగింది. సో ఈ మిస్టేక్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇలా జరిగింది. అది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి గవర్నమెంట్ ఏం చేసిందంటే, సో వీళ్ళందరికీ నోటీస్ ఇంతకుముందు తీ ఆల్రెడీ నోటీసులు చాలామంది తీసుకున్నారు. సో ఆ నోటీసులన్నీ క్యాన్సిల్ చేసి ఇప్పుడు నోటీసులు అప్డేట్ చేసింది. ఎవరైతే ఎలిజిబుల్ కలిగి ఉన్నారో వాళ్ళందరి పెన్షన్ని వికలాంగుల పెన్షన్ నుంచి ఓఏపీ పెన్షన్గా కన్వర్ట్ చేస్తూ కొత్త నోటీసులు అనేవి వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో జనరేట్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఇంతకుముందు నోటీస్ తీసుకున్నప్పటికీ ఎదురు ఎలిజిబుల్ ఆర్ ఇన్ఎలిజిబుల్, మళ్ళీ మీరు వెళ్ళి నోటీస్ తీసుకుని అథెంటికేషన్ అయితే వేయవలసి ఉంటుంది. సో ఎవరైతే ఇలా అర్హత వికలాంగుల పెన్షన్ అర్హత గురై ఓఏపీ వృద్ధాప్య పెన్షన్కి అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్. కాబట్టి వాళ్ళ పెన్షన్ని వికలాంగుల పెన్షన్ నుంచి వృద్ధాప్య పెన్షన్గా మార్పు చేస్తూ గవర్నమెంట్ అయితే నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వీరందరికీ కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేసి ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది మహిళలు మహిళలు భర్తను కోల్పోయినప్పటికీ వికలాంగుల పెన్షన్ పొందుతున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు రీవెరిఫికేషన్లో ఎలిజిబుల్ అయ్యారు. సో వీళ్ళందరూ కూడా మాకు వితంతు పెన్షన్ అయినా ఇప్పించండి, ఎలాగో వికలాంగుల పెన్షన్ పోయింది, కనీసం వితంతు పెన్షన్ అయినా ఇప్పించమని అడుగుతా ఉన్నారు. సో నేను మన ఛానల్ ద్వారా గవర్నమెంట్ని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ పాయింట్ కూడా గవర్నమెంట్ కన్సిడర్ చేసి సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా ఇలాంటి వాళ్ళందరూ ఎవరు ఎంతమంది ఉన్నారో గుర్తించి వీళ్ళందరికీ వితంతు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. Thank you for watching. జై హింద్.